అందరికీ నమస్కారం. నేను మీ జహాంగీర్ జమాల్పూర్ అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నందాడు గ్రహీత, న్యూమరాలజీ. ఇది వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం కొండనాగుల గ్రామంలో. ఇది సౌత్ ఫేస్ రోడ్డు, దక్షిణం రోడ్డు. ఇది పాత ఇల్లు, అంటే ఓల్డ్ is gold. ఇది చూడొచ్చు ఇక్కడ. ఈ ఇంటికి ఇది టోటల్గా సెంటర్లో పెట్టారు. ఇది దక్షిణంలో ఇక్కడ చూడొచ్చు. ఈ ఎడ్జ్ కంటే చూస్తే, ఇక్కడ చూస్తే మూడు, నాలుగు, నాలుగు. ఇది ఎగ్జాక్ట్లీ సెంటర్లో పెట్టారండి డోరు. పైన కూడా చూస్తాను, చూడొచ్చు. పైన కూడా ఎగ్జాక్ట్లీ సెంటర్లో టూ వైపు పైన విండోస్ ఉన్నాయి. ఇదండి, ఇది చాలా ఓల్డ్ ఇల్లు మీకోసమని. ఇది చాలా అద్భుతంగా సింహద్వారాన్ని కూడా ఏర్పాటు చేశారండి. అన్నిటికంటే సౌతే అంటే దక్షిణమే చాలా ప్రాధాన్యత ఉంటుందండి. ఎవరైనా దక్షిణం ఉందని అదురుకోవద్దండి. దక్షిణం ఉన్నప్పుడు దాన్ని వాస్తుపరంగా ఇల్లు నిర్మించుకుంటే అన్ని విధాల సుఖశాంతులతో ఉంటారు. ఇంకా మీకు మంచి మంచి వాస్తు రహస్యాలు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.